ఈ రోజున దగ్గరలో ఉన్న శివాలయంలో జామ పండు దానం చేయాలి, అంటే జామకాయలు దానం చేయాలి. 1 కేజీ జామకాయలు దగ్గరలో ఉన్న శివాలయంలో బ్రాహ్మణుడికి దానం చేస్తే విశేష ధనలాభం. రావాల్సిన డబ్బు రావట్లేదు, లేదా మధ్యవర్తిత్వం ఉన్నాను నేను, ఆ డబ్బు నేను కట్టాల్సి వస్తుంది, నా మీద పడుతోంది, లేదా నాకు కొన్ని బిల్స్ రావాలి, రావాల్సిన డబ్బు రావాలి, లేదా అప్పిచ్చాను, అప్పు తీసుకున్నారు, మళ్ళీ ఒక నెలలోనే ఇస్తా అన్నారు, వాళ్ళు స్విచ్ ఆఫ్ పెట్టారు, లేదా కనపడకుండా ఎక్కడికో వెళ్ళిపోయారు, లేదా ఫోన్లు ఎత్తట్లేదు, లేదా ఫోన్లు ఎత్తి ఇస్తాము ఇస్తామని చెప్తున్నారు, లేదా డబ్బు తీసుకొని మా మీదే ఎదురు మాట్లాడుతున్నారు, గొడవలు పెట్టుకుంటున్నారు, కేసులు పెడుతున్నారు. ఇలా రకరకాల సమస్యలతో మానసికంగా బాధను అనుభవిస్తూ ప్రశాంతత లేకుండా ఉన్నారు. డబ్బు బయట ఇచ్చి ఆ రావాల్సిన డబ్బు రావడానికి ఈరోజు శివాలయానికి వెళ్ళి ఈశ్వర దర్శనం చేసుకొని 1 కేజీ జామ పండ్లు, జామకాయలు దానం చేయండి. ఎక్కువగా ఈ విత్తనాలు అంటే ఎక్కువగా ఈ ఇత్తులు ఉన్నటువంటి పండులో ఇదొకటి, అందులో ఇవాళ 2 తిథులు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ దానం చేసుకుంటే రావాల్సిన డబ్బు వస్తుంది.